హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు చెప్పుకోబోయే topic 3rd class second semester 8th chapter అండి. Let's travel together, ఊరికి పోదాం. ఈ చాప్టర్ నుంచి TET and DSC previous important bits అండి. ఇప్పుడు వాటి గురించి డిస్కషన్ చేద్దాము. First question, we use vehicles to dash. మనం వాహనాలను డాష్ కోసం ఉపయోగిస్తాము. ఆప్షన్ ఏ ప్లే, ఆడుకోవడానికి. Option B travel from one place to another, ఒక చోటు నుండి మరొక చోటుకు వెళ్ళటానికి. ఆప్షన్ సి స్లీప్, నిద్రించటానికి. ఆప్షన్ డి స్టడీ, చదవటానికి. ఏంటండి కరెక్ట్ ఆన్సర్? ఒక్కసారి అండి, ఈ ఆన్సర్స్ చేసే ముందు ముందు వీడియోలో ఈ చాప్టర్ గురించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చానండి. ఆ వీడియో ఒక్కసారి చూసి ఈ క్వశ్చన్కి ఈజీగా ఆన్సర్స్ చేయగలరండి. What is the correct answer అండి? ఆ కరెక్ట్ ఆన్సర్స్ కామెంట్ అయినా చేయండి, లేదా మీ మైండ్లో అనుకోండి. అప్పుడు మీ మీద మీకు ఎంత కాన్ఫిడెంట్ ఉంది, ఎంత పర్ఫెక్ట్గా ఆన్సర్ చెప్పగలుగుతున్నాము అన్న కాన్ఫిడెంట్ వస్తుందండి. Option B is the correct answer. Next question, which of the following is a land transport? క్రింది వాటిలో భూవాహనం ఏది? అంటే భూమిపైన నడిచే వాహనం అండి. ఆప్షన్ ఏ బోట్, పడవ. ఆప్షన్ బి ఏరోప్లేన్, విమానం. Option C bus, bus. Option D ship, నౌక. ఏంటండి what is the correct answer? పడవ వాటర్లో నడుస్తుందండి, విమానం గాలిలో, బస్సు రోడ్డు పైన, సో భూమి పైన. నెక్స్ట్ నౌక నీటిలో. ఏంటంటే correct answer? Option C. Next question, a train runs on dash. Rail dash మీద నడుస్తుంది. ఆప్షన్ ఏ రోడ్, రోడ్డు పైన. ఆప్షన్ బి వాటర్, నీటిలో. Option C railway track, railway పట్టాలపై. Option D sky, ఆకాశంలో. ఎందులో అండి? ఆప్షన్ సి రైల్వే పట్టాలపైన. Next question, which vehicle travels on water? నీటిలో ప్రయాణించే వాహనం ఏది? Option A car, option B bus, option C boat, option D bicycle. ఏంటండి what is the correct answer? నీటిలో ప్రయాణించే వాహనం ఆప్షన్ సి బోట్, పడవ. Next question, aeroplane is a dash transport. విమానాలు డాష్ రవాణా సాధనం. ల్యాండ్ భూ రవాణా, వాటర్ జల రవాణా, ఎయిర్ గాలి, రోడ్డు మీద. ఏంటంటే విమానం? And C is the correct answer, air, గాలిలో. Next question, we should follow traffic rules to dash. Traffic నియమాలను పాటించాలి ఎందుకంటే? ఆప్షన్ ఏ బీ లేట్, ఆలస్యం కావటానికి, బీ సేఫ్, సురక్షితంగా ఉండటానికి, రన్ ఫాస్ట్, వేగంగా పరిగెత్తడానికి, మేక్ నాయిస్, శబ్దం చేయడానికి. What is the correct answer అండి? ట్రాఫిక్ రూల్స్ మనం ఎందుకు ఉపయోగిస్తాము? ఆప్షన్ బి సురక్షితంగా ఉండటానికి. నెక్స్ట్, రెండు చక్రాలు ఉన్న వాహనం ఏది? Option A car, option B bus, option C bicycle, option D train. ఏంటండి రెండు చక్రాలు ఉన్న వాహనం? కారుకి 4 చక్రాలు ఉంటాయి, బస్సుకి 4 కంటే ఎక్కువగా ఉంటాయి, రైలుకి 4 కంటే ఎక్కువగా ఉంటాయి. ఓన్లీ బైస్కిల్కి మాత్రమే 2 చక్రాలు ఉంటాయి. So this is the correct answer. Next question, the driver should stop the vehicle when the signal is dash. Signal dash ఉన్నప్పుడు డ్రైవర్ వాహనాన్ని ఆపాలి. ఆప్షన్ ఏ గ్రీన్, పచ్చ, ఆప్షన్ బి ఎల్లో, పసుపు, ఆప్షన్ సి రెడ్, ఎరుపు, ఆప్షన్ డి బ్లూ, నీలం. ఏ సిగ్నల్ ఉన్నప్పుడు అంటే డ్రైవర్ వాహనాన్ని ఆపాలి? ఆప్షన్ సి ఎరుపు. Next question, bullock cart is used mostly in dash. ఎడ్ల బండి ఎక్కువగా డాష్లో ఉపయోగిస్తారు. ఆప్షన్ ఏ సిటీస్, పట్టణాలు, ఆప్షన్ బి విలేజెస్, గ్రామాలు, ఆప్షన్ సి ఎయిర్పోర్ట్స్, విమానాశ్రయాలు, ఆప్షన్ డి సీస్, సముద్రాలు. ఎక్కడంటే ఎడ్ల బండ్లను ఎక్కడ ఎక్కువ వాడతారు? ఆప్షన్ బి విలేజెస్, గ్రామాలు. Next question, which one is the fastest means of transport? అత్యంత వేగవంతమైన రవాణా సాధనం ఏది? Option A bicycle, cycle, option B bullock cart, ఎడ్ల బండి, ఆప్షన్ సి ఏరోప్లేన్, విమానం, ఆప్షన్ డి బోట్, పడవ. ఏంటండి అత్యంత వేగవంతమైన రవాణా సాధనం? ఆప్షన్ సి విమానం, aeroplane. Next question, the place where buses stop is called a dash. బస్సులు ఆగే స్థలాన్ని డాష్ అంటారు. ఏమంటారండి బస్సులు ఆగే స్థలాన్ని? Railway station, bus stop, airport, harbour. What is the correct answer? బస్సులు ఆగే స్థలాన్ని బస్ స్టాప్ అంటారు. Next question, which vehicle is used to carry many people at a time? ఒకేసారి చాలా మందిని తీసుకెళ్లే వాహనం ఏది? Option A cycle, option B scooter, option C bus, option D cart. ఏంటండి ఒకేసారి ఎక్కువ మందిని తీసుకెళ్లే వాహనం? ఇక్కడున్న ఆప్షన్స్లలో option C bus.
Next question, a boat moves in dash. పడవ డాష్లో కదులుతుంది. ఆప్షన్ ఏ ఎయిర్ గాలిలో, ఆప్షన్ బి రోడ్ రోడ్డుపై, ఆప్షన్ సి వాటర్ నీటిలో, ఆప్షన్ డి స్కై ఆకాశంలో. పడవ ఎందులో కదులుతుందండి? What is the correct answer? Option C water నీటిలో. Next question, which of the following is an air transport? క్రింది వాటిలో గాలిలో ప్రయాణించే వాహనం ఏది? ఆప్షన్ ఏ షిప్ నౌక, ఆప్షన్ బి ట్రైన్ రైలు, ఆప్షన్ సి ఏరోప్లేన్ విమానం, ఆప్షన్ డి బస్. బస్. ఎందులో అండి గాలిలో ప్రయాణించే వాహనం ఏది క్రింది వాటిలో? Option C aeroplane. Next question, we should cross the road at the dash. మనము రోడ్డు దాటవలసిన స్థలం. ఆప్షన్ ఏ ఎనీవేర్ ఎక్కడైనా, option B zebra crossing, option C middle of the road road మధ్యలో, ఆప్షన్ డి నియర్ వెహికల్స్ వాహనాల దగ్గర. ఎక్కడండి మనం రోడ్డు క్రాస్ చేయాలి? ఆప్షన్ బి జీబ్రా క్రాసింగ్ దగ్గర మనం రోడ్డు క్రాస్ చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, రైలును నడిపే వ్యక్తిని ఏమంటారు? What do we call the person who drives a train? Option A driver, option B pilot, option C loco pilot, option D conductor. ఏమంటారండి రైలును నడిపే వ్యక్తిని? Option C loco pilot. Next question, the signal that tells us to go is. వెళ్ళవచ్చని చెప్పే సిగ్నల్ ఏది? ఆప్షన్ ఏ రెడ్ ఎరుపు, ఆప్షన్ బి ఎల్లో పసుపు, ఆప్షన్ సి గ్రీన్ పచ్చ, ఆప్షన్ డి బ్లాక్ నలుపు. What is the correct answer అండి? ఆప్షన్ సి గ్రీన్ పచ్చ. ఆగమని చెప్పేది ఆప్షన్ ఏ రెడ్ ఎరుపు. Next question, which one has no engine? Engine లేని వాహనం ఏది? Option A car, option B bus, option C bicycle, option D train. ఏంటండి ఇంజన్ లేనిది? Option C bicycle cycle. Next question, a driver must follow dash rules. Driver dash నియమాలను పాటించాలి. ఆప్షన్ ఏ స్కూల్ పాఠశాల, option B traffic traffic, option C home ఇల్లు, ఆప్షన్ డి గేమ్ ఆట. డ్రైవర్ ఏ నియమాలను పాటించాలండి? Option B traffic rules.
Next question, which transport is the cheapest? అతి తక్కువ ఖర్చుతో ప్రయాణించే వాహనం ఏది? ఆప్షన్ ఏ ఏరోప్లేన్ విమానం, ఆప్షన్ బి ట్రైన్ రైలు, option C bicycle cycle, option D bus. ఏంటంటే కరెక్ట్ ఆన్సర్? అతి తక్కువ ఖర్చుతో ప్రయాణించే వాహనం ఏది? Answer C bicycle cycle. ఇంతటితో ఈ చాప్టర్లోని important TET and DSC previous and important bits అన్నీ కంప్లీట్ అయ్యాయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో చాప్టర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. Thanks for support me. Please like, share and subscribe my channel. Thank you.